హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి థర్స్డే నైట్ అండి. ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కదా, అందుకని థర్స్డే నైట్ ఈ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా డెకరేషను, ముందు రోజుకి తర్వాత రోజుకి ఏమైనా కావాలి, ప్రసాదాలకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం ఈ నైటే. సో ఎర్లీగా లేచి మనం వెంటనే ఇంకా పూజ అవి నేను నైంటీ పర్సెంట్ వరకు నైట్ టైమే అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. డెకరేషన్ are Puja items అన్నీ క్లియర్గా పెట్టుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదాలు చేసేసి ఇంకా మనం ఫ్రెష్ అయ్యి అంత పెద్ద హడావుడి ఉండదండి. నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం రిలాక్స్గా అయినా రెడీ అయ్యి కూర్చోవచ్చు దేవుడి దగ్గర. సో ప్రతిసారి నేను ఇలానే ప్లాన్ చేసుకుంటాను. ప్యాకింగ్ జరుగుతుంది. హాయ్ గాయ్స్, హాయ్ చెప్పండి. ఇప్పుడు చూడండి అమ్మా,
వద్దు వద్దు, బాగా కమెంట్స్ వస్తుంది తెలుసు అక్క, మా ఫ్రెండ్స్ వస్తారు.
అమ్మా ఇక్కడ ఇప్పుడే డెకరేషన్ స్టార్ట్ చేసాం. ఇక్కడ వచ్చేసి నేను వాయనంలో ఏమేమి ఇస్తున్నారో చూపిస్తున్నాము. ఓం ఒకటి, ఓంకి పసుపు కుంకుమ చిన్న ఫ్లవర్ అటాచ్ అయి ఉంటుందండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమ ఉండి వినాయకుడు ఉంటారు, చిన్న ఫ్లవర్, దానికి కూడా చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. అది స్వీటు, హాటు, అరటిపళ్ళు, ఆకులు, వక్క, బ్లౌజ్ పీసు, కాయిన్, ఇవ ఇలా ప్లాన్ చేసాము. ఇంకొకటి గుగ్గిళ్ళు. నేను ఒకవైపు డెకరేషన్ స్టార్ట్ చేశాను. మా అక్కను ప్రియా కలిసి ఇద్దరు ప్యాకింగ్ చేస్తున్నారు. ఈ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చిన్న చిన్న నాకు హెల్పింగ్కి ఉంటారనేసి నేను ఈ వర్క్ చేసుకుంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఇంక ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో నాకు తర్వాత ఈజీ అవుతుంది కదా, నెక్స్ట్ నెక్స్ట్ నేను అమ్మవారికి శారీ డ్రేపింగ్కి కొంచెం హెల్ప్ కావాలి కదా వాళ్ళకి, సో వాళ్ళని హెల్ప్ తీసుకోవాలి. సో అందుకనేసి ముందుగానే ఇవన్నీ ఫినిష్ చేసుకొని కూర్చుందామని అంటే వీళ్ళు ఈ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి ప్యాకింగ్ అన్నీ రెడీ అయిపోయినాయండి. నేను మో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ప్యాక్స్ చేయించాను. నేను అనుకున్నది వచ్చేసి ట్వంటీ ఫైవ్ లోపే, బట్ అనుకోకుండా ఒక త్రీ ఫోర్ యాడ్ అయ్యారు, అందుకనేసి ట్వంటీ ఫైవ్ చేయించాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారి సిల్వర్ అన్నీ క్లీన్ చేసేసాను. సిల్వర్ అన్నీ క్లీన్ చేసేసి అమ్మవారి ఫేస్ అది రెడీ చేస్తున్నాను. జస్ట్ కాట్ ఇక్కడ వచ్చేసి అమ్మవాళ్ళు నేను వ్రతం చేసుకుంటున్నానని బట్టలు కావాల్సినవి పంపించమంటే పంపించారు. నెక్స్ట్ బస్కి అక్కడ నాన్న వాళ్ళు అన్నయ్య నాన్నను అన్నయ్య బస్కేశారు. ఇక్కడ వచ్చేసి అక్కను ప్రియ వెళ్ళి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి ప్రియాది ల్యాప్టాప్ అండ్ నన్ను వాచ్, ఛార్జరు అవి ఉంటే అవి కూడా పంపించమని పంపించారు. డా నాన్న వచ్చేసి అన్నయ్యకి ఇచ్చారు పేటలో ఉంటే. అన్నయ్య ఏమో బస్సులో తన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది బస్సులో పార్సిల్ పంపించారు. సో తనకి కావాల్సిన అమ్మాయికి కావాల్సిన డ్రెస్సెస్, హాఫ్ శారీస్ కూడా కొన్ని పంపించమంటే పంపించారు. నెక్స్ట్ నా బట్టలు, నా శారీస్, బ్లౌజెస్ అన్నీ అక్కడ మిషన్ దగ్గర పెడతాను. సో నాన్న వెళ్ళిన ప్రతిసారి ఏమైనా ఉంటే అట్లా పంపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నా నా బట్టలు ఉంటే అవి చూస్తుంది అక్క. అలానే అమ్మ ప్రతి సంవత్సరం ఆ అక్కకి నాకు ఏదో ఒకటి చిన్నదైనా కొంటుంది. ఎవ్రీ ఇయర్ మెట్టెలు తీసుకునేవాళ్ళు, లేదా అంటే మాకు ఏదన్నా కావాల్సిన ఏమన్నా చిన్న చిన్న బట్టలు కానీ, లేదంటే ఏదో ఒకటి చిన్నది ఈ వరలక్ష్మి వ్రతానికి ఏదో ఒకటి చిన్నదైనా గిఫ్ట్ చేస్తుంది అమ్మ. సో మేము ఎప్పుడు ఉండము, ఇలానే పంపిస్తుంటుంది ఏదన్నా తీసుకున్నా కానీ. ఈసారి వచ్చేసి నా ప్లేస్లో హనీకి ఇచ్చింది. ఆ అక్కకి ఎవ్రీ ఇయర్ పెట్టినట్లు ఆ అక్కకి పెట్టింది పట్టీలు. ఇవి వచ్చేసి నా బ్లౌజెస్ అండి. కొన్ని శారీస్ పంపించింది కానీ అమ్మకి అన్ని శారీస్ కనిపించలేదంట అక్కడ. సో నేను ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడమే. బ్లౌజెస్ మాత్రం మెషిన్ దగ్గర నుంచి తెచ్చినవి అంతే అంతే పంపించారు, కానీ శారీస్ అయితే కనిపించలేదంట దానికి. సో అక్క ఇక్కడ ఏం మోడల్స్ పెట్టింది, ఎలా కుట్టారని చూస్తున్నారు. ఇక్కడ టూ శారీస్ అమ్మ పంపించింది. ఇవి వచ్చేసి ఇదిగో చూస్తున్నారు కదా, అమ్మవారు అంతా ఫేస్ అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అమ్మ పట్టీలు పంపించింది అన్నాను కదా హనీకను అక్కకి. సో అవి చూపిస్తుంది. ఇట్లా ఈ ప్లెయిన్ ఏమో హనీకి పంపించారు అమ్మ, ఆ పెద్దవి కలర్స్ కలర్స్ ఏమో హనీకి పంపించారు. వీళ్ళు మేమందరం సన్నటివే ప్రిఫర్ చేస్తాం మోస్ట్లీ, సో ఇంకా అట్లానే తీసుకుంటారు అమ్మ. చూస్తున్నారు కదా, ఆ అక్కకైతే చాలా బాగా నచ్చాయంట హనీ. సో పెట్టుకోమంటే తనకి చాలా టైట్గా ఉన్నాయి అనేసి వదిలేసింది, తన వరకే పెట్టుకుంది.
ఆ బాక్స్లో ఏమో ఇంకా అమ్మవారికి కావాల్సిన పంపించమంటే పంపించారు. లైట్ వెయిట్ శారీ తీసుకున్నా. అమ్మవారికి ట్రేప్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ లైట్ వెయిట్ శారీ తీసుకుంటే చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవడానికి అవుతుంది, అలానే కట్టినా కానీ ఈజీగా స్టిక్ అని ఉంటుంది. అదే హెవీ వెయిట్ శారీస్ తీసుకున్నాం అనుకో అవి జారిపోవడం, ఫ్రిల్స్ ఊడిపోవడం అలాంటివి జరుగుతాయి. అందుకని లైట్ వెయిట్ శారీస్ ప్రిఫర్ చేయాలి అమ్మవారికి కట్టేటప్పుడు. It's nice.
కానీ మా చెల్లి ఇరవై ఎనిమిది వేలు పెట్టి పట్టు చీర కొన్నది అమ్మవారికి.
It's just amazing, you know that. ఇట్లా హాఫ్ ఫోల్డ్ చేయమంటారు
అచ్చమ్మ రంగులు చూసే దీనిలో
చూసాను, బాగున్నాయి, అందుకే అమ్మ తెచ్చింది. పాపం అమ్మ ప్రేమతో తెచ్చింది అక్క అలా అనుకో.
అందుకే పెట్టుకుంటున్నాను. ఓకేనా?
శారీ ట్రేపింగ్ అది అయిపోయింది. అమ్మవారు ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ అనేసి జడ అటువంటి పెట్టడమే. జడేస్తున్నాను. జడేసి చిన్నది ఒకటి సగరం లాగా ఉంది, దాంతో దాంతో ఎప్పుడూ అలానే చేస్తుంటాను. జడేసేసి పిన్స్ పెడతాను మిడిల్లో, జడ పిన్స్. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ. చాలా థాట్స్ ఉంటాయి నాకు ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దాం అనేసి, బట్ అవ్వదు. సమ్ వర్క్ ప్రాబ్లం అవ్వచ్చు, ఈ పిల్లలతో అవ్వచ్చు. అందుకే నాకు వీలైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తూ ఉంటాను, డిఫరెంట్గా ట్రై చేస్తూనే ఉంటాను. ఏదో ఒకటి ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి చిన్న చిన్న చేంజెస్ అయినా తేవాలని నా కోరిక. సో అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, పిన్స్ పెట్టేసి రెడీ చేశాను. నెక్స్ట్ అక్కడ పెట్టేయడమే. ఇంకా కదలకుండా ఉంటుందనేసి పిన్స్ పెట్టి శారీకి అటాచ్ చేశాను జడను కూడా. ఎప్పుడు ఇదే పెడుతున్నా బ్యాక్ డ్రాప్, ఈసారి చేంజ్ చేద్దాం అనుకున్నా, బట్ నాకు బయటికి వెళ్ళేంత టైం లే ఎక్కువ లేదు. సో ఎందుకంటే వన్ టెన్ డేస్ ముందు నుంచి నాకు ఏదైతే ఈ వరలక్ష్మి వ్రతం ఉందో ఆ టెన్ డేస్ ముందు నుంచే హనీకి ఎగ్జామ్స్. సో నాకు ఫుల్ బిజీ, ఇంకెక్కడికి వెళ్ళటానికి లేదు, తనతోనే సరిపోయేది ఎవ్రీడే. ఇంకా అలా చదివిస్తూ ఉండేదాన్ని. చాలా బెటర్ ఇయర్, ఎందుకంటే కొంచెం హెల్పింగ్గా ప్రియా ఉంది. సో నాకు వర్క్ ఉన్న టైంలో, నాకు ఎడిటింగ్స్ టైంలో తను చూసుకుంటూ ఉంది హనీని. సో ఏదైతే ఎప్పుడైతే నేను ఫ్రీగా ఉంటానో అప్పుడు నేను మిగతా అంతా కవర్ చేపిస్తాను వీలైనంత వరకు. జడాది కూడా సెట్ అయిపోయింది చూస్తున్నారు కదా. ఇంక నెక్స్ట్ జ్యువెలరీ వేసేస్తున్నాను అమ్మవారికి. ఇవి వచ్చేసి అంటే మేము ఎక్కువ యూజ్ చేయం కాబట్టి ఇంకా అమ్మ దగ్గరే పెడతాము. ఏదన్నా ఒకేషనల్ వైజ్గా అక్కడికి వెళ్తే ఏదన్నా అవసరమైతే ఉంటాయి అనేసి ఇంకా అమ్మ పంపించినవి ఉన్నాయి కదా, అవే వేసేస్తున్నాం. నెక్స్ట్ శారీస్కి వచ్చేస్తే నేను చాలా సింపుల్లో తీసుకున్నాను అండి శారీస్. చెప్పాను కదా, హెవీ వెయిట్ ఉంటే మనం ట్రేపింగ్కి కానీ ట్రేప్ చేసిన తర్వాత అయినా అది స్టాండర్డ్గా అంటే ఉండదు అన్ బరువుకి.
ముందుకు పడిపోయినట్లు అయిపోతుంది. సో ఇవన్నీ రిస్కీ ఎందుకు, ఎంత లైట్ వెయిట్ శారీ అయితే అంత కంఫర్టబుల్గా ఉంటుంది, అంత మనం ఈజీగా కూడా ట్రేప్ చేయొచ్చు, ఆ కట్టినా కూడా అంతే నీట్గా కనిపిస్తుంది. హెవీ శారీస్ ఫోల్డ్స్ ఎక్కువ వచ్చేసి పెద్దగా అనిపించి అంత లుకింగ్ వైజ్గా కూడా అంత నాకు నచ్చవు. సో ఎప్పుడు కూడా నేను ఇలానే చేస్తుంటాను. ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి నేను వైజాగ్లో తీసుకున్నాము, పూజా స్టోర్స్లో సంథింగ్ షాప్లో తీసుకున్నాం. ఇట్లాంటి మేము ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి, ఫ్రెండ్స్ మేము నేను అందరం కలిసి తీసుకున్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం డిఫరెంట్గా కలసం మీదకి బ్లౌజ్ పీస్ రెడీ చేద్దామనేసి తీసుకున్నానండి. ఇది వచ్చేసి చిన్న చిన్న ఫోల్డ్స్, చాలా చిన్నవి, నేను చాలా పెద్దవి వేసాను. నాకు అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనేసి, ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయనేసి. మీరైతే చాలా చిన్న ఫోల్డ్స్ తీసుకోండి. ఎంత చిన్న ఫోల్డ్స్ తీసుకుంటే అంత నీట్గా వస్తుంది, ఆ ప్రిల్ అంత బాగా కనిపిస్తుంది. ఇలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మనం కలసం మీదకి బ్లౌజ్ పీస్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకొని ట్రయాంగిల్ షేపులు పెడతామో సేమ్ అలానే పెట్టి ఆ మిడిల్లో నుంచి ఇటువైపుకి క్లిప్తో పెట్టాం కదా మన ఇందాక ప్రిల్స్, ఆ క్లిప్తో ఇటువైపుకి లాగేస్తే కొంచెం డిఫరెంట్గా ప్రిల్ పైకి వచ్చేసి కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇదిగో చూస్తున్నారు కదా, అలా కనిపిస్తుంది. సో నేను చెప్పా, చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో కలసం మీద ప్రిల్లు. మీరు ఇంకా చిన్న ఫోల్డ్స్ కనుక చేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది. సో నాకు వీలైనంత వరకు నేను ఇలా చేశాను. జస్ట్ మీరు కూడా చిన్న చిన్న థాట్స్తోనే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. మనం సెర్చ్ చేస్తూ ఉంటే మనం కొంచెం క్రియేట్ చేసుకోవాలన్న థాట్ ఉంటే మనకి ఇంకా బ్యూటిఫుల్గా ఇంకా అవుట్పుట్స్ బాగా వస్తాయి. నేనైతే ఇంకా వెండి సామాన్ కూడా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేస్తున్నానండి. ఇంకా అని చెప్పాను కదా, ముందు రోజు నైట్ నైంటీ పర్సెంట్ నేను అన్ని క్లియర్గా నీట్గా పెట్టేసుకుంటాను ఒకే దగ్గర. సో అప్పుడు మార్నింగ్ టైంలో నెక్స్ట్ డే పూజ మార్నింగ్ టైంలో మనకి ఇంకా హడావుడి ఉండదు. సో ప్రశాంతంగా కూర్చొని ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని నాకు చాలా ఇష్టం. అట్లా చేసుకుంటే బాగుంటుంది. ఈ దీపాలు హనీకి అన్నప్రసన్నప్పుడు అక్క గిఫ్ట్ చేసింది. ఫస్ట్ ఫస్ట్ నేను అవే అండి తీసుకుంది. నెక్స్ట్ ఇంకా యాడ్ ఆన్ అవుతూ ఉన్నాయి. నాకు నైట్ వర్క్ ఎంత వర్క్ చేసినా కానీ అంటే మామూలుగా ఉంది కానీ చాలా హార్డ్ వర్క్ చేసాము అన్న టైర్డ్నెస్ లేదు. Because చాలా అంటే మా తమ్ముళ్ళు, ప్రియ, మా చెల్లి వీళ్ళందరితో మాట్లాడుతూ సరదాగా అలా గడిచిపోయింది. సో నాకు పని చేసుకున్నట్టు అనిపించదు. మా అక్క ఉన్నారు, సో చాలా సపోర్టివ్గా ఉంది. అట్లానే కామెడీస్ చేసుకుంటూ అలా కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఆపుతూ మధ్యలో జోక్స్ వేస్తూ మళ్ళీ కంటిన్యూ చేస్తూ వర్క్ అలా చాలా బాగుంది. సో మేము చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు నైట్ని పర్టికులర్గా. ఎందుకంటే ఆల్మోస్ట్ టూ టు త్రీ అయిపోయింది మేము పడుకునేసరికి. కంటిన్యూగా చేయడానికేమో మేము మధ్యలో ఏవో ఒకటి అవుతూ ఉన్నాయి. ఇంకా అట్లా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ Ten minutes half an hour అలా బ్రేక్ వస్తుంది, మళ్ళీ కంటిన్యూ చేస్తాం. సో that అలా జరిగింది. ఇదైతే వినాయకుడు అండి, నిన్న తీసుకొచ్చారు మా వారు. చిన్న లక్ష్మీదేవి రూపు ఒకటి, వినాయకుడు. అంటే లక్ష్మీదేవి ఉన్నారు ఎప్పుడు, సో వినాయకుడు లేరు. సో అందుకనేసి వినాయకుడిని తీసుకొచ్చుకున్నాం. వినాయకుడు, లక్ష్మీదేవి రూపు అండ్ ఫ్లవర్స్ తీసుకున్నాము ఈ ఇయర్. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి యాడ్ ఆన్ అవుతూ ఉండాలన్నది నాకు కొంచెం ఉంటుంది, అందుకనేసి ఏదో ఒకటి చిన్నదైనా ఒకటైనా తీసుకొచ్చుకుందాం అనేసి అంటే అనుకోకుండా అయ్యాయి ఇంకా. సో తీసుకున్నాము. లక్ష్మీదేవి ఎప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. నేను ఎక్కువ క్లీన్ చేయడం వల్ల షేపులు కూడా అరిగిపోయాయి. ఇది వచ్చేసి సరస్వతీదేవి అండి, హనీకి అక్షరాభ్యాసం అప్పుడు తీసుకున్నాం. వెంకటేశ్వర స్వామి మాకు పెళ్ళైన కొత్తలో ఎవరో ఇన్వైట్ చేసి గిఫ్ట్ చేశారు మాకు, ఇది ఎగ్జాక్ట్గా గుర్తులేదు. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా అరేంజ్ చేశాను ఒక ప్లేట్లో అందరినీ. నెక్స్ట్ మార్నింగ్కి డివైడ్ చేసేసాము మొత్తం, ఎటు అటు అయిపోయాయి. మొత్తానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను, ఇవన్నీ అయిపోయాయి. ఇంకా పూజ మీన్స్ ప్రసాదం గిన్నెలకి అట్లాంటివి ఏమి చేయలేదులే, కానీ ఇవి స్వాములకి మళ్ళీ దీపములకి పెట్టాను బొట్లు అన్నీ రెడీ చేసుకొని. ఇవి మా అక్క గిఫ్ట్ చేశారు లాస్ట్ మేము హౌస్ వార్మింగ్ అయ్యింది కదా ఊర్లో, అప్పుడు తను గిఫ్ట్ చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye guys. Video ఎలా ఉందో కామెంట్ చేయండి.